రెండో నెంబర్ రక్తపల్లి వారు రెడీగా ఉండాలని మీరు మేము పదే పదే తెలియజేస్తున్నాం. ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి.
ఇటు చూడు.
అబ్బో. కేవీఆర్ bulls కైప వెంకటరమణారెడ్డి గారు, పశుపోషకులు కేవీ రమణారెడ్డి గారు. ఓకేనండి.
రెండు పళ్ళ విభాగంలో చాలా 8వ జత ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుజ్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిన్న.
లైన్ చూసుకోవాలని అక్కడ కమిటీ వారు కర్ర చిన్న లైన్ కూడా చూసుకోవాలి. ఉన్నావా? ఓకే, thank you అన్నా. మొదటి 300 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏ రమణారెడ్డి గారు, నువ్వు సిగ్నల్ లోపల కట్టావా? కట్ అవుతుంది. ఆహాహా కేక, ఆహాహా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 3 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుజ్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుజ్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కేక. మూడవ రౌండ్ అనగా 900 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న యనగండ్ల వెంకట చైతన్య కుమార్ గారు ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా కేక. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుజ్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కేవో కేక.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుజ్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. 8వ నంబర్ 9 బయలుదేరి వచ్చి కాడి కట్టుకోవాలండి. ఆలస్యం చేయరాదు. 9వ నంబరు. ఆహాహా, ఏవో కేక, ఆహాహా, ఆహా, కేక. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుజ్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుజ్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, కేక, వెనక మంచి కాంపిటీషన్, పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు. ఆహాహా, కేక, ఆహాహా, కేక, ఆహా. బాబు కొండ ఇచ్చేసి పక్కకు రాను బాయ్, కొండ ఇచ్చి పక్కకు రా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుజ్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. రైట్ సైడ్ గిత్త పాల పళ్ళలో ఉందండి, పళ్ళు వేయలేదు. రైట్ సైడ్ గిత్త. ఆహాహా, ఏవో కేక, ఆహాహా.
ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8వ రౌండ్ లో ఈ జత 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 16 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుచ్చుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహా! పోరాటం చేయాలి శంకర్ గారు. ఎదక మంచి కాంపిటీషన్ ఉన్నాయి. 13, 14, 15 మంచి కాంపిటీషన్, మూడు జతలు హెవీ కాంపిటీషన్, పోరాటం చేయాలి మరి. ఆహాహా! కేక! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 18 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 18 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా ఆహా! వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుచ్చుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శిస్తున్నారు. కేక! ఆహా! కేక! ఆహా! అవకాశం ఉన్నది, పోరాటం చేయాలి మరి. ఆహా! హలో, 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మీరు మొదటి స్థానం, సమయం 2 నిమిషాలు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగులం లాగాలి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక్కంగులం లాగాలి. ఆహా ఆహా! కేక! ఆహా! ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుచ్చుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. కేక! ఆహా!
ఒక్క చేతితో 11వ రౌండ్ 3003 దూరాన్ని 8 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, క్రమశిక్షణ పాటించాలి. ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే ఒక్క చేసిన ఒక్క చేతితో అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఒక్క అడుగు దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! అబ్బో! ఆహాహాహాహా! ఏకా ఆహాహా! సమయం 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకుని 20 సెకండ్ల కర్ర కర్ర ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క చేత 10 సెకండ్లు. ఎనిమిదవ జతైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశ్రతో ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుచ్చుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద లాగిన దూరము 3702 అడుగుల 3 అంగుళాలు, అనగా 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్లో 102 అడుగుల 3 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.